బా హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, అది కూడా నేను ఈరోజు ఫుల్ వీడియోలో చూపించేస్తాను మీకు. ఇప్పుడైతే నేను చికెన్ చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఎవరు లేరు కదా, ఇంట్లో ఎవ్వరూ లేరు, మా ఆయన ఒక్కడే తింటాడు కాబట్టి నేను ఆయనకు ఒక్కరి కోసమే తెప్పించాను. ఏంది ఇది అబ్బా? దీంతో ఈ చికెన్లో ఏముంది? ఆ?
వీళ్ళకే తెచ్చింది.
కాదు, ఇందులో ఇది చికెన్, ఇది రెండు లెగ్ పీసులు. నేను పూర్తిగా నువ్వు చికెన్ తెచ్చుకునేది లేదా నీకోసము?
వాళ్ళ కోసం వాళ్ళ లెగ్ పీసులు.
వాళ్ళు ఆడికి వస్తున్నారు కదా, నువ్వు ఎందుకు?
సాయంత్రం తింటారు.
ఇప్పుడు తింటాంలే.
ఇప్పుడు ఎవరు చేస్తున్నారు నీకు?
ఇప్పుడు చేయలా?
మధ్యాహ్నానికి అది
మ్యారినేట్ చేస్తున్నావా?
మ్యారినేట్ చేయలే, నీ ముఖం చేయలేపో.
బాగుంటావు.
ఏందో కొంచెం కూర, రెండు లెగ్ పీసులు. ఇది మా ఆయనకేమో కూర నాకు తెలిసి. ఇది వానికి ఒకటి లెగ్ పీస్, ఆయనకు ఒకటి లెగ్ పీస్.
బాగుంటుందిలే. నువ్వు టేస్ట్ చేయమ్మా చికెన్.
ఇప్పుడు చేయాలి నా కూర అది?
Hi friend.
ఆ? ఇప్పుడు చేయాలి నా కూర ఇది?
ఏం మరి?
మధ్యాహ్నం ఏం తింటావు?
తింటా పో.
ఆ?
ఏదో ఒకటి తింటా పో.
కట్ చేయి. ఇప్పుడు వద్దంట మా ఆయనకి కూర, అందుకే జస్ట్ మ్యారినేట్ చేసి పెడతాను.
నేను చూపిస్తా మా.
ఇంకా డైరెక్ట్ పొయ్యి మీద వేసేయచ్చు. వస్తానే. అలా. బా, అమ్మి సరిగ్గా పలకట్లబ్బా వీడియోలకు.
ఏంటి?
అసలు పలకట్ల ఈ మధ్యన. యా. మరీ కూర తెచ్చుకోయి అంటే ఇంత తక్కువ తెచ్చుకున్నాడు చూడు. వాళ్ళకి అవసరమా లెగ్ పీసులు?
పింక్ సాల్ట్, పింక్ సాల్ట్ ఏమా?
నా దగ్గర. తమరు స్నానం చేస్తారా?
కాసేపు ఉండి చేయొచ్చు.
ఇంకా 10 అయిపోయింది. అబ్బా 10కి రెడీ కమ్మన్నాడు. నువ్వు స్నానం ఎప్పుడు చేసేది?
నేనేం లేదు, డ్రెస్ అయినా మార్చుకొని వస్తాను.
మార్చుకొని వస్తా. సరే పెట్టు.
నా గట్టుకు చీర.
ఓవరాక్షన్ చేయకు.
ఉప్పు కల్లుప్పు, ఉప్పు కల్లుప్పు.
బట్టలు ఆరేసిపోతా, ఒకవేళ వర్షం పడితే బట్టలు తీస్తావా?
నేనున్నా.
ఆ?
మైక్ ఒకటి.
తడుస్తే సంబంధం.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి. కొంచెం సౌండ్ తగ్గించుకొని పెట్టుకో.
సౌండ్.
సౌండ్ అంటే నేను ఇడిగిరా.
సౌండ్ అని.
మాకు వర్షం పడుతుంది, నేను బయటికి పోతే ఇంకా మా ఆయన బట్టలు ఆరేయడు అనమాట. అందుకే నేను ఇంట్లో ఆరేస్తున్నాను బట్టలు.
మా కీస్ చూడు, ఈయనే పెట్టిపోయినారు.
చెప్పా. బండి బీగాలు అయ్యే, బండి బీగాలు అయ్యే, ఏవి ఆండాయి?
డిక్కి.
ఏడా? ఆ? ఏడున్నాయి? నమ్ముకాడా?
పోతే అమ్మ బియ్యం చాలు.
పోతే తొక్కుంటా పోతాడు, దొబ్బుకుంటా పోతాడు. కట్ చేయి.
చిన్న
చాలు, డబ్బాలు డబ్బాలు తీసుకొచ్చేది.
మోతావు.
మేడి, మీ నాన్న అంగా రాలేదే? ఏడున్నాడు?
ఏయ్ ఏయ్ కింద ఏయ్ ఏయ్.
పగులుతుంది నీకు.
డబ్బా బయట ఉండడు.
తీసుకురాలా? మిగతాది తీసుకురాలా?
స్కై బెండకాయ.
పేపర్ వేసి.
ఏడ పేపర్ వేసి?
టిఫిన్లో.
ఎందుకు?
పేపర్ వేయాలి.
ఎందుకు? ఏం అవసరం? వీడి నుంచి తీసుకుపోతే వాడు తీసుకుని వాళ్ళ దాంట్లో వాళ్ళు వేసుకుంటారు. పేపర్ ఎందుకు?
కాదు, మీ టిఫిన్లో అడుగున పేపర్ వేయి.
అదే ఎందుకంటున్నా నేను.
నలక్కోకుండా ఉంటాయి మీ.
బాగానే ఉంది కథ.
ఉబ్బా హెల్ప్ చేయ బామ్మకి తలేకనే ఉంది.
ఏంది అదే ఏం?
ఏం ఆడిపోయి బురక వేసుకొని వచ్చేదానికి ఏముంది పా, ఏదైతే ఏముంది.
యాక్షన్.
నీళ్ళు పెట్టినారు.
మేము చల్లటే వస్తున్నాం.
నోడు కింద పడుతుంది, గేట్ కింద పడుతుంది.
ఫ్లాష్.
చేయాలన్నా కూడా అంత పని, నూనె అయితే అంత పని లేదు.
కర్జికాయలు ఇవేంది?
ఇవి
పై లడ్డు.
లడ్లేంది బా, వర్షాపేటలో పెట్టి ఇచ్చినారు. ఇంకా సబ్బులు అనుకున్నా.
యాడ ఏం తీస్తున్నావు? పైకి పెట్టట.
ఏ మేము కిందికి పంపుకోవడం ఏం చేస్తావు?
నేను రాలే.
మూసుకొని ఉండు.
రాకుంటే వాడిని ఏమి?
ఉండు మీ నాయనతోనే ఏం.
కట్టేస్తే కట్ చేయాలి మేము.
ఎందుకు వదిలేట టేపు పక్కరారు.
లడ్డు.
లడ్డు తింట పెట్టాలా? దూరం పో, పైకి లే.
ఆ టిఫిన్లో కజ్జికాయలు పోయి దీంట్లో అప్పలేసి దానిపైన లడ్డు పెట్టు అంతే.
ఆ. విరిగిపోతాయి.
ఉం?
విరిగిపోతాయి.
అందుకే పేపర్ పెట్టి దాని మీద పెట్టు, ఏం విరిగిపోదు.
అదో దానికి అందులో పేపర్.
ఆ పేపర్ కాదమ్మా.
అదో దానికి ఉంది అతరాసుల పైన పేపర్, అది పెట్టు.
ఓ లడ్డీమా.
చచ్చిపోతుంటారు తిన్నీకి ఎందుకో మరి.
ఏంది నువ్వు తిడతాంటావు?
తిన్నీరేమి?
ఇడికి రా, కూర్చో. షార్ట్ ఒకటి, అది కట్ చేయి.
రామ తులసి పెట్ట.
తుడచాలి.
ఒక కవర్ ఉంటే కొంచెం పోయి అమ్మికి దాన్ని బండి డిక్కీలో పెట్టుకుంటాను, డిక్కీలో.
సరే. పెడదురా నువ్వే, పెడదురా నువ్వే అయితే.
దాంతో పెట్టుమా.
దేంతో పెట్టాలా?
అట్లా దాంతో.
వాళ్ళ ఇంటికాడికి పోతుంటే ఎట్ట పెడతారా?
ఆడనే చీర ఉంది, దీంతో చీర ఉంది, చీర తీయద్దు అదేనా?
అది డిక్కీ తీసేది మనకు రాదే.
నేను తీర్చాలే.
బీగం తిప్పు.
నేను తీర్చాలే. నడుం తీయకు.
డాడీ పడినాడు, మా డాడీ పడినాడు.
ఎవరు తిప్పు తిప్పితే వస్తుందా? అంతే. పెట్టుకో ఎవరు దాంట్లో పెట్టుకో.
కట్ చేయి.
ఆ ఇంట్లో ఉండే కట్టెలు ప్యాకెట్ దాన్ని ఆడ గ్యాస్.
ఆ తగిలింది చూడు పైన గ్యాస్ సిలిండర్ కాడ. హాయ్.
అట్టి పనులు ఎందుకు పెట్టుకోవద్దు? ఏయ్!
ఉయ్.
బాగా లేకుంటే.
బాగా లేకుంటే బాగా చేస్తాడా మరి తర్వాత. టిఫిన్ మీద కూర్చుంటావు నువ్వు.
ఆ?
టిఫిన్ మీద దగ్గర.
వద్దులే బో లడ్లు.
ఏం కాదులేమ్మా, ఉండరా ఉండరా.
వాడు వెనకాల ఎక్కుతాండు, నేను కూర్చుంటా.
అవి మీకోసమే.
Main important.
కింద పెట్టాడా? దానికి కడ్డీ మీద పెట్టు.
వర్షం పడతాను.
ఫోటో స్టూడియో లేదు, సరిపోయింది.
ఇంకేముండేది వాళ్ళ మేనమామ కదా, నాలుగు వరుసగా ఇల్లు.
ఆ?
మొత్తం వాళ్ళ మేనమామ ఉంటారు.
అవునా?
వాళ్ళ మళ్ళా వాళ్ళ పెద్దమ్మ
ఆ.
ఏమి పుస్తకాలు అనిపిస్తుంది?
ఈయనే ఉండింది ముందర జనవరి పోతా.
అవునా?
వాళ్ళ పెద్దమ్మ తొలపోయేది.
దూరం పో. ఆ.
జనవరి ఎట్లా ఇక్కడనే ఉండేది.
ఆ?
వాళ్ళ గడివారపురం కాడ లేదు, ఇక్కడ వాళ్ళ పెద్దమ్మ కాడ ఉండేది.
ఆ. అవులే అవులే.
ఈడ పడుతుంది.
ఆ, వద్దురా, చాలుదా.
చాలా.
ఉందిలే, తీయాకు జైని.
ఎక్స్ట్రా ఎక్కించుకొచ్చుకున్నా పెట్టేట పక్కకు వచ్చింది.
జారిపోతుంది.
పోతే ఎగ్గాకురా వైరు అది పెడతాను. ఛార్జింగ్ ఎక్కనేదంటే ఎక్కడ మనం.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి.
నువ్వు గమ్మున ఉండు.
ఛార్జింగ్ చేస్తుందా?
పోనీలేత్తా, పోవాలేత్తా.
ఇంటికాడ ఎవరు లేరు, ఎవరు లేరు.
వాన పడుతుంది, గుడ్డలు ఉతకాల వాళ్ళకి.
వాళ్ళ అత్త చిన్నోడు హైదరాబాద్లో సంసారం పెట్టిండని అడిగి పోయింది. ఆ పాప కొత్త కదా, ఒక్కటి డ్యూటీకి పోతే అని అడిగి పోయింది.
అవునులే. ఆ, ఒకటే ఉంటుందనా?
ఆ, ఏదో ఒక నెల 2 నెలలు అలవాటైతే.
మళ్ళీ వచ్చాదేమో.
ఆ, ఆ.
ఏమో ఉండింది గోడ గోడల కాడ ఉంటుంది.
చాలే చిన్నితి.